Welcome back to our channel అండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజైతే నేను ఆర్గంజా శారీస్ చూపిస్తున్నాను లైట్ వెయిట్లో. శారీస్ చూస్తే ముందు తప్పకుండా మర్చిపోకుండా ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీకు ఏ శారీ కావాలన్నా శారీ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. శారీ అవైలబుల్ అని చెప్పగానే మీరు మనీ గూగుల్ పే are PhonePe చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, తర్వాత అడ్రస్ పెట్టండి. శారీ అయితే 3 or 4 డేస్లో ఫాస్ట్గానే కొరియర్ వచ్చేస్తుందండి. పోస్ట్ ఆఫీస్ అయితే 5 or 7 days పట్టిద్ది. ఇప్పుడైతే నేను శారీ చూపిస్తాను. ఇవి వచ్చేసి లైట్ వెయిట్ ఆర్గంజా, మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అన్ని. శారీ లైట్ వెయిట్లో చాలా చాలా బాగుండిద్ది. మర్చిపోకుండా ఫస్ట్ లైక్ అయితే ఇవ్వండి. బ్రాండెడ్ అండి శారీ కూడా. ఇది చాలా బాగుండిద్ది క్వాలిటీ. శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది అనమాట. చాలా సాఫ్ట్ ఉండిద్ది, ఆర్గంజానే కానీ చాలా సాఫ్ట్ ఉండిద్ది. పైన వచ్చేసి ఇలా చిన్న మనకి గోల్డ్ బార్డర్ ఇచ్చారనమాట వీవింగ్లో. ఈ కలర్ వచ్చేసి అన్ని లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ వచ్చినాయి. కలర్స్ 4 ఉంటాయి కానీ లైట్ కలర్స్ వచ్చినాయి. ఇది సీ గ్రీన్లా ఉంది. ఇలా థ్రెడ్తో చక్కగా నీట్గా ఇచ్చారు మనకి వర్క్ అంతా. కింద వచ్చేసి ఈ బార్డర్ ఇచ్చారు. బిగ్ బార్డర్, కంచి బార్డర్ లాగా లైట్ వెయిట్లో. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. శారీ అంతా ఇలా ఉండిద్ది. ఇది పళ్ళు, శారీకి ఇది పళ్ళు వచ్చిద్ది. శారీ అయితే ఇలా ఉండిద్ది. మొత్తం వచ్చిందండి వర్క్ వచ్చేసి శారీ అంతా ఇలా ఇలా ఉండిద్ది. శారీ అయితే శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇస్తారు, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇస్తారు ప్లెయిన్ ఇచ్చి. చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అయితే. లైట్ వెయిట్లో మొత్తం ఇచ్చారనమాట వర్క్, ఫ్రంట్ బ్యాక్ మొత్తం శారీ అంతా. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చిద్ది, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చిద్ది. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి శారీస్ అయితే. 850 free shipping. Sari అయితే ఇలా ఉండిద్ది. ఆర్గంజా శారీస్ ఎలా ఉంటాయి అందరికీ తెలుసు కదా, కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంటాయి, అయినా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. లైట్ వెయిట్లో లిస్ పెట్టుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి. ఇది మొత్తం వర్క్ ఇచ్చారనమాట మన శారీ అంతా.
ఇలా ఉండిద్ది శారీ అయితే. అంటే మనకి ఇదంతా వర్క్ ఉండిద్ది, కింద మాత్రం ఫ్రిల్స్ దగ్గర మాత్రం మోకాళ్ళ వరకు ఉండిద్ది. ఇలా మోకాళ్ళ వరకు ఉండిద్ది అనమాట ఫ్రిల్స్ పెట్టుకునే కుచ్చిళ్ళ పాటు దగ్గర. పైన మాత్రం మనకి మొత్తం ఇచ్చారనమాట శారీ అంతా ఇలా. ఇది శారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదైతే సీ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. శారీ కాస్ట్ 850 free shipping అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 850 free shipping. ఇది వచ్చేసి యాష్ కలర్, యాష్ కలర్ శారీ అయితే యాష్ కలర్ శారీ ఇలా ఉండిద్ది. శారీ లుక్ వచ్చేసి యాష్ కలర్ శారీ. కాస్ట్ వచ్చేసి 850 free shipping అండి. 850 free shipping. ఇది వచ్చేసి మనకి లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్ colour వచ్చేసి 850 free shipping. 850 free షిప్పింగ్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్, ఫుల్ వర్క్ ఉంది. 850 free shipping. ఇది వచ్చేసి మనకి blue, Krishna blue, Krishna blue 850 free shipping అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి శారీస్ అయితే. శారీస్ నచ్చితే శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఏ శారీ కావాలో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి నన్ను. ఇది శారీ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.